హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు చూపించబోయే recipe వచ్చేసి కరివేపాకు కారపొడి. ఇడ్లీలలోకి దోశలలోకి మాత్రమే కాకుండా పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టాలి అంటే చకచకా ఇది వేసేసి పోపు వేసేస్తే సరిపోతుంది. అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి and at the same time క్విక్గా recipe అయిపోతుంది. మరి recipe లోకి వెళ్ళిపోదామా? మరి ఒక ప్యాన్ తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే అందులో శనగపప్పు, మినప్పప్పు వేసి వాటిని కాస్త వేపుకోగానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే అవి కాస్త రంగు మారగానే ధనియాలు, మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు మీ రుచికి సరిపడే అంత వేసుకోవాలి. ఇందులో ఎక్కువ కారంగా ఉంటేనే బాగుంటుంది. అండ్ అలాగే నువ్వులు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకొని తడి లేకుండా ఉన్న కరివేపాకుని వేసుకోవాలి. కరివేపాకు మరీ ఎక్కువగా వేయించకూడదు. వేయించుకోవడం వల్ల దాంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ పోతాయన్నమాట. మనకి ఈ కారపొడి అనేది గ్రీన్ కలర్లోనే రావాలి, అప్పుడే ఆ కారపొడి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇది మరీ వేయించడం వల్ల పౌడర్ ఫామ్ అయిపోతుంది అండ్ కరివేపాకు రంగు కూడా మారిపోతుంది. అలా జరగకుండా ఉండాలి అని అంటే దాన్ని లేతగానే వేయించుకోవాలి. వేయించుకోవడం కూడా ఎందుకోసము అంటే ఇది ఎక్కువ రోజులు నిలవ ఉండాలి మరియు టేస్ట్ బాగుండాలి అంటే కాస్త వేంపుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మరొకసారి కలిపి ఇలా వేగితే సరిపోతుంది. తీసి చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజులో చింతపండు, ఇంకా మీ రుచికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే సరి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారపొడి పిల్లలు పెద్దలు ఎవరైనా సరే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. recipe ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much for watching.